22వ వార్డులో మేము తిరుగుతున్నాం. అపూర్వమైన స్వాగతం దక్కుతూ ఉంది ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థినైన నాకు. ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి ఈ వైసీపీ ప్రభుత్వం విఫలయత్నాలే ఈరోజు మాకు ఇంత ఘన స్వాగతానికి కారణం. ముఖ్యంగా ఈ రాయచోటి పట్టణంలో ఏ విధమైన అభివృద్ధి లేదు. ఎక్కడ చూసినా చెత్తా చెదారము, నీళ్ళ సమస్య, ఇండ్ల సమస్య, ప్రతి ఒక్క సమస్యతో రాయచోటి ప్రజలు బాధపడుతున్నారు. మార్పు కోసం వేచి చూస్తున్నారు. గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడున్న శాసనసభ్యుడు పూర్తిగా విఫలమైనాడు. ఈరోజు ప్రజల్లోకి వచ్చి ఓటు అడగలేని దుస్థితిలో వైసీపీ పార్టీ ఉంది. తప్పకుండా రాబోయే కాలంలో చంద్రబాబు గారి నాయకత్వంలో 5 సంవత్సరాలు పార్టీ అధికారంలోకి వస్తే ఏ విధమైన అభివృద్ధి జరుగుతుందో, సంక్షేమ పథకాలు అయితేనేం, అభివృద్ధి పథకాలు అయితేనేం మేము ప్రజల్లోకి తీసుకొని పోతున్నాం. తప్పకుండా విజయం మా వైపే ఉంది. ముఖ్యంగా దీనికి అంతటికి కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. వాళ్ళు నిర్విరామంగా రాయచోట్లో అయితేనేం, మండలాల్లో అయితేనేం తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేస్తున్నారు. అలాగే ప్రజలు కూడా చాలా చైతన్యవంతంగా ఉన్నారు. ఈరోజు సోషల్ మీడియా అయితేనేం, టీవీలు, పేపర్లలో ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, అక్కడ ఇక్కడ లోకల్ శాసనసభ్యుడి యొక్క పనితీరు ఏ విధంగా మెచ్చకుండా తప్పకుండా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టేదానికి సిద్ధంగా ఉన్నారు.